చూడండి ఒకసారి గ్యాప్, మనిషి దూరానికి గ్యాప్ కూడా లేదా చూడండి ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా ఉంటుంది చూడండి. ఏడ తడిచి అసలు తడిచేది
తీసుకో ఫాస్ట్ లేకపోతే
ఒకసారి చూసినట్లయితే మీకే అర్థం అవుతుంది చూడండి. ఎంత గుహ, ఎంత వర్షానికి కానీ జంతువుల నుంచి సేఫ్టీ కోసం కానీ ఈ విధంగా వీళ్ళైతే నిర్మించుకోవడం జరిగింది. ఒకసారి నేను దిగి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇవన్నీ
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సగం దారికి అయితే వచ్చేసాము.
తిను.
ఇంకా సగం దారి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పటికే సుమారు ఒక టూ అవర్స్ అయితే నడిచాము ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మా కష్టాన్ని చూసైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి చెమట. Welcome to Rayachoty Venkat YouTube channel. Present అయితే మనము రాయవరం దగ్గర ఉంటే దేవాండ్లపల్లికి వచ్చాము. ఈ దేవాండ్లపల్లి విశేషత ఏంటంటే, ఈ దేవాండ్లపల్లిలో ఒక కొండలేకి పోయినట్లయితే మనము ఆది మానవులు నివసించిన గుహను అయితే మనం చూడొచ్చు. ఆది మానవులు అంటే క్రీస్తుపూర్వం పదివేల సంవత్సరాల ముందు మనకు తెలుసు, మనం బుక్లో కూడా చదివింటాం ఆది మానవులు ఉండేవారని. మనమైతే చూడలేదు. ఆ ఆది మానవులు ఇంతకుముందు అయితే మనకు మనకు ఇప్పుడు కొడవళ్ళు గొడ్డలాగా ఏం లేవు. అప్పుడు రాతి పనిముట్లు వాడేవారు. వాళ్ళు ఎప్పుడు కూడా కొండల్లో నివసించి ఆ యొక్క జంతువులను పిచ్చి అంటే చీల్చుకొని పచ్చివే తినేవారు. మొత్తం కూడా ఆది మానవులు అలాగ ఉండేవారు. కాబట్టి ఆ ఆది మానవులు ఇక్కడైతే ఈ కొండలు నివసించారంట. ఖచ్చితంగా ఆనవాళ్ళు ఉన్నాయి. అదే కాక వాళ్ళు నివసించిన గుహ, వాళ్ళు చనిపోయిన వాళ్ళ సమాధులు అన్నీ కూడా ఇక్కడ ఈ కొండలో ఉన్నాయి. ఒకసారి మనం అయితే వీళ్ళు చూద్దాం రండి. అదే పనిగా అదే విధంగా మన నాకు Telugu traveller మన ఫ్రెండ్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యోహాన్ Telugu traveller ఈ అన్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన వీడియోని చూసినట్లయితే మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే మనం అన్నమయ్య జిల్లా రాయవరం మండలం దేవాండ్లపల్లెలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న పల్లె వచ్చేసి దేవాండ్లపల్లె. మనం దేవాండ్లపల్లె కార్నర్ లాస్ట్కి వచ్చినట్లయితే పల్లె ఎగ్జిట్ దగ్గరికి ఇక్కడైతే మనకు నీళ్ళ ట్యాంక్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ నీళ్ళ ట్యాంక్ ద్వారానే మనం వెళ్ళినట్లయితే అడవులోకి డీప్ ఫారెస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళినట్లయితే ఆది మానవులు నివసించిన గుహనైతే మనం చేరుకోవచ్చు.
ఫ్రెండ్స్, దేవాండ్లపల్లి చెరువు దాటిన తర్వాత మనం అయితే బైక్లు ఇక్కడ పార్క్ చేయడం జరిగింది. ఇక్కడ పార్క్ చేసి మనం అయితే ఫారెస్ట్లోకి అయితే స్టార్ట్ అవుతున్నాము.
ఎందుకు?
బండ్లు చెట్ల కింద పెట్టేసి పోతాం.
నడిచి క్రాస్ చేసే వరకు అట్లే ఉండాలా?
భద్రం బాబు, బాబు కళ్ళు తగులుతాయి, భద్రం బాబు.
తీసుకున్నా నాకు తీసుకున్నా వ్యవసాయం
అన్నకి ఇచ్చేసి వీడియో తీసిన
ఏం తీసేది? ఏం పచ్చి ఉన్నట్టున్నాయి, ఉండాలి బాగా.
మా ఇంటి
ధైర్యంగా మందు పెట్టినట్టే ఇవన్నీ
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సగం దారికి అయితే వచ్చేసాము.
తిను.
ఇంకా సగం దారి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పటికే సుమారు ఒక టూ అవర్స్ అయితే నడిచాము ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మా కష్టాన్ని చూసైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి చెమటలు ఎట్టగారిపోతున్నాయో.
టూ అవర్స్ అంటానే.
చూడదురా.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం అయితే పైకి అయితే చేరుకున్నాము ఆదిమానవుల గుహ దగ్గరికి. ఇప్పుడు చూడండి, మొత్తం కూడా ఇది చుట్టుపక్కల మనం చూసిన దూరం కూడా ఆదిమానవులు నివసించిన గుహలే. ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆడ కూర్చుందాం, పెద్ద బండి ఉందని.
అందరు బాగా
వాళ్ళకని ఎన్ని ఉన్నాయి?
ఒక్కటే పెద్ద బండ నిలబెట్టినారంట కదా, అన్నది.
మొత్తం రావాలి.
బాబా.
ఇక్కడ ఎవరు తీస్తారు బా వీడియో?
చేద్దాం చేద్దాంలే
ఇద్దరు వస్తారా? మొత్తం ముగ్గురం కనబడదు.
ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మనము ఆది మానవులు నివసించిన గుహ దగ్గరికి వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఇక్కడ చూసినట్లయితే చాలా ఈ గుహలన్నీ కూడా ఎన్ని ఉన్నాయి చూడండి. ఆది మానవులు నివసించిన గుహ. మనము ఇక్కడికి రావడానికి దాదాపు మూడు గంటల సేపు పట్టింది. దేవాండ్లపల్లి నుంచి నడిచి ఒక భయంకరమైన అడవిలోకి అయితే మనం వచ్చేసాము. ఇప్పుడైతే మనము వీడియో మొత్తం చూసేద్దాం రండి. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆది మానవులు నివసించినటువంటి ప్రదేశం ఫ్రెండ్స్ ఇది మొత్తం కూడా. ఒక్కసారి ఇక్కడ మీరు చూడండి, ఒకసారి చుట్టూ చూపించు. ఈ మొత్తం కూడా ఆది మానవులు నివసించినటువంటి ప్రదేశం. వీళ్ళైతే భయంకరమైనటువంటి కొండలో నివసించారు. ఎందుకంటే ఆది మానవులు మీకు తెలిసిందే కదా, ఆది మానవులు అంటే వాళ్ళకి ఏమీ తెలియదు. క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల ముందు వాళ్ళు నివసించినటువంటి ప్రదేశం ఇది. అంతేకాకుండా అప్పట్లో వాళ్ళకు పల్లెలు గిల్లు ఏం తెలియదు కాబట్టి వాళ్ళు వ్యవసాయం కూడా ఇక్కడే కొండల్లో వ్యవసాయం చేసేవాళ్ళు. అంతేకాకుండా వాళ్ళకి కావాల్సినటువంటి మొత్తం పనిముట్లను కూడా ఈ రాళ్ళ ద్వారా చేసుకునేవారు. ఈ రాళ్ళ ద్వారా అంటే ఏమైనా జంతువులు వస్తాయి కదా, జంతువులు చంపడానికి అయితే కావచ్చు, ఏదన్నా మాంసం ప్రతి ఒక్క దానికి కూడా ఇలాంటి రాళ్ళను ఉపయోగించి ఒక పనిముట్లుగా తయారు చేసుకునేవాళ్ళు. వీళ్ళు పచ్చి పచ్చి మాంసం తినేవాళ్ళు. ఓ అంతే. ఇది ఏంటంటే ఒకసారి రండి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇప్పుడు వాళ్ళు ఈ ఏ విధంగా పట్టుకున్నారు ఒకసారి చూడండి. ఇవైతే ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి. అసలు ఎంత వర్షం గాలి ఏం వచ్చినా కూడా కనీసం చెక్కు కూడా చెదరవు అనమాట. అంత స్ట్రాంగ్గా ఆ కాలంలోనే ఆది మానవులు అనేవాళ్ళు ఈ విధంగా ఇన్ని కట్టుకున్నారు. ఒకసారి రండి ఇట్లా చూడండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి కింద ఆ ఏంటంటే వర్షానికి కూడా తట్టుకుంటా ఈ విధంగా కింద చూసి ఎట్లా కట్టారు ఒకసారి చూడండి. చూడండి ఒకసారి వీళ్ళు చూడండి ఈ గుహలు గుహలు కానీ ఇల్లు ఇవి ఏ విధంగా నిర్మించుకున్నారో చూడండి. అసలు ఆ కాలంలో ఇంత బాగా నిర్మించారో ఒకసారి ఇది చూసినట్లయితే మీకే అర్థమవుతుంది చూడండి. ఎంత గుహ, ఎంత వర్షానికి కానీ జంతువుల నుంచి సేఫ్టీ కోసం కానీ ఈ విధంగా వీళ్ళైతే నిర్మించుకోవడం జరిగింది. ఒకసారి నేను దిగి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను పాములు ఏం లేవు కదా, ముందే పాములో పడి చూసుకోవాలా, లేవులే. చూడండి ఫ్రెండ్స్, ఇది క్లియర్గా మీకు అర్థమవుతుంది చూడండి. నీకు వర్షానికి కానీ ఎండకు కానీ అసలు ఈ జంతువులు వర్షానికి భయం కూడా ఉండదు. ఇక్కడైతే చాలా బాగుంది చూడండి ఒకసారి. ఈ ఈ ఒకటే కాదు, ఈ చుట్టుపక్కల మొత్తం ఈ కొండలో మొత్తము ఇలాంటి గుహలే ఒక వంద అయితే ఉన్నాయి. మొత్తం కూడా నాకు వీలైనంత వరకు మీకు చూపిస్తాను చూడండి. చూడండి, మనం అయితే పల్లెలు అయితే ఎలా ఉంటాయో అన్నీ కూడా పల్లెలు ఎలా ఉంటాయి, అన్నీ ఒక నాలుగైదు ఇళ్ళు పది ఇరవై బల్క్గా ఉంటాయి కదా. అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఒక చోటగా చూడండి ఒకసారి సరౌండ్లో మొత్తం ఇలా ఇల్లులు నిర్మించుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళను వాళ్ళు రక్షించుకోవాలి కదా ఏదైనా జంతువు నుంచి ఏదన్నా, కాబట్టి అందరూ కూడా ఒక చోట నివసించడం జరిగింది. చూడండి చుట్టుపక్కల చూస్తే ఒకసారి మీకే అర్థమవుతుంది. మొత్తం కూడా బల్క్గా చాలా గుహ అయితే గుళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న గుహ అయితే ఉంది చూడండి. ఎంత అసలు ఎలా కట్టుకున్నారు కానీ ఇంత డేంజరస్గా ఉన్నాయి అయితే. ఇక్కడ జంతువులు పడున్నాయి, ఏ మనం ఏం చేయలేము అనమాట, అంత భయంకరంగా ఉంది గుహ అయితే. చూడండి ఒకసారి, గ్యాప్ అసలు మనిషి దూరానికి గ్యాప్ కూడా లేదా చూడండి ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా ఉంటుంది చూడండి. ఏడ తడిచే అసలు తడిచేది కాదు, ఎండకు కాదు, సెక్కి చాలా సేఫ్టీ అనమాట చూడండి ఒకసారి. కానీ మనమైతే రాలే, మనుషులు వచ్చేటప్పుడు ఖచ్చితంగా, ఎందుకంటే ఇది అడవి, మనుషులు వచ్చేటప్పుడు ఖచ్చితంగా లోపల ముందు చూసుకొని చెక్ చేసుకొని రావాలి. మేమైతే ఫస్ట్ బయట నుంచి రాళ్ళు విసిరేసి చూసి ఏం జంతువులు పాములు లేవంటే లోపలికి వచ్చాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కేర్ తీసుకొని ఫస్ట్ తర్వాత రండి, టక్కన డైరెక్ట్గా దూరేద్దండి. ఎలుగుబంటి ఉండే ప్రమాదం ఉంది, పుల్లు ఉండే ప్రమాదం ఉంది ఇక్కడైతే.
దడ అటు చెప్పనా చెప్పు.
ఫ్రెండ్స్ మా బావ ఫ్రెండ్స్ వీడు ఒకసారి చూడండి, అదే పని పాపం నా కోసం తోడు వచ్చినాడు.
ఏం చెప్పు.
హాయ్ బాగుంది.
Hi friends, Rayachoty Venkat YouTube channel support చేయండి.
చేయగా
ఇలాంటి మరిన్ని వీడియోస్, Historical places, Caves మీకైతే చూపిస్తాం.
చెప్పు ఉండు ఏందమ్మా.
తీసుకో ఫాస్ట్ ఇలా
హాయ్
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు మనం ఆడైతే లేపినాము
ఒక
అంటే ఎట్ట పోయింది అట్టే వచ్చేస్తుందా?
అట్టే వచ్చేస్తుంది.
ఏం తినింది ఏం లే, కొండలోనే ఉన్నాము. ఇంటికి బయలుదేరితే గంట పడుతుంది కిందకి వచ్చే గంట గంట పడుతుంది.
ఇది ఒక్కటి మేలు.
ఆ దేవాలపల్లి.
లేలే, మా సాయంత్రానికేలే, ఇప్పుడు లేలే.
బర్రె ఫోటో
వచ్చాడు ఆయన, ఫోన్ పని చేయలే పాపమా.
అన్ని పైన దాంట్లో నుంచి చూసావే.
లేకుంటే ఎప్పుడైనా.
కాదా?
ఏం కాదు.
చిన్న వచ్చిందా?